చెట్టు కాపాడటం రెండవ భాగం వారికి ఆ వేప చెట్టు అంటే ఎంతో ఇష్టం వారు వెంటనే గ్రామ పెద్దను పిలిపించారు గ్రామ పెద్ద ఆ పరిస్థితిని గమనించి కూలితో మాట్లాడడానికి వచ్చాడు గ్రామ పెద్ద కూలీని అడిగాడు ఏందుకు ఈ చెట్టును నరకాలని అనుకుంటున్నావు కూలీ సమాధానం ఇచ్చాడు నా యజమాని ఆదేశం మేరకు నేను ఇక్కడ ఉన్నానో అతను ఇక్కడ ఒక పెద్ద కట్టడం కట్టాలని అనుకుంటున్నాడు గ్రామ పెద్ద ఆలోచిస్తూ చెట్టుపట్ల గ్రామస్థుల ప్రేమను గుర్తు చేసుకున్నాడు అతను కూలీని మరియు యజమాని వద్దకు వెళ్లి మాట్లాడాల్సిన అవసరాన్ని అనిపించుకున్నాడు గ్రామస్థులు కూడా ఈ విషయంపై గ్రామ పెద్దకు మద్దతు ఇచ్చారు గ్రామ పెద్ద కూలీతో కలిసి యజమాని వద్దకు వెళ్లి చెట్టు గురించి మాట్లాడాడు అతనికి వేప చెట్టు వల్ల గ్రామస్థులకు ఉన్న ప్రయోజనాలను వివరించాడు ఈ చెట్టు అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది ఇది వేప చెట్టు కాబట్టి ఆరోగ్యానికి మంచిది ఇది గ్రామానికి ఒక శ్వాస పీల్చే వనరుగా ఉంది అని చెప్పాడు యజమాని గ్రామస్థుల అభిప్రాయాన్ని గౌరవించి చెట్టును వదిలిపెట్టమని నిర్ణయం తీసుకున్నాడు అతను కొత్త కట్టడం కోసం వేరే స్థలం చూసుకోవాలని నిర్ణయించాడు గ్రామస్థులందరూ ఈ నిర్ణయాన్ని సంతోషంతో ఆమోదించారు నేతికం ఈ కథ మనకు నేర్పే పాఠం ఏమిటంటే ప్రకృతి మనకు ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది మనం దానిని కాపాడుకోవాలి చెట్లు మనకు ఆక్సిజన్ ఇస్తాయి నీడ ఇస్తాయి మరియు చాలా ఇతర ప్రయోజనాలు కలిగిస్తాయి వాటిని కాపాడటం మన బాధ్యత